Hi hello welcome to Mega nine box office. నేను అక్షయ. గ్లోబల్ స్టార్ Ram Charan హీరోగా బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న మూవీ Peddi. ఈ సినిమా చేయడం కోసం బుచ్చిబాబు దాదాపు మూడేళ్లు వెయిట్ చేశాడు. ఆఖరికి అన్ని అడ్డంకులు దాటుకుని Peddi పటాలకి చాలా ఫాస్ట్ గా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ భారీ పాన్ ఇండియా మూవీలో ఓ ఐటమ్ సాంగ్ ఉందట. ఈ సాంగ్ ని చాలా స్పెషల్ గా డిజైన్ చేస్తున్నారట. ఇంకా చెప్పాలంటే ఈ ఐటమ్ సాంగ్ ని బుచ్చిబాబు తనదైన మార్క్ కనిపించేలా ప్లాన్ చేశాడని టాక్ బలంగా వినిపిస్తుంది. ఇంతకీ పెద్దిలో ఐటమ్ సాంగ్ చేసే బ్యూటీ ఎవరు? సుకుమార్ సినిమా అంటే అందరికీ టక్కున గుర్తొచ్చేది ఐటమ్ సాంగ్. ఆయన సినిమాల్లో ఐటమ్ సాంగ్ చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ పాట కోసం ట్యూన్, లిరిక్స్, ఇందులో నటించే హీరోయిన్ ఇలా అన్నింటిలో కేర్ తీసుకుంటారు. అందుకని సుకుమార్ సినిమాలో ఐటమ్ సాంగ్ అంత హిట్ అవుతాయి. ఆ అంటే అమలాపురం అనే పాట నుంచి పుష్ప టూలో వచ్చిన కిస్ కిస్ కిసక్ అనే సాంగ్ వరకు అన్ని ఐటమ్ సాంగ్ వేరే లెవెల్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు గురువు బాటలోనే శిష్యుడు బుచ్చిబాబు కూడా వేరే లెవెల్లో అన్నట్టుగా ఐటమ్ సాంగ్ రెడీ చేశారట. మరి ఇందులో నటించే బ్యూటీ ఎవరంటే ముందుగా బాలీవుడ్ బ్యూటీని రంగంలోకి దింపనున్నారని వార్తలు వచ్చాయి. ఆ తర్వాత కాజల్ అగర్వాల్ అని వినిపించింది. కాజల్ అంటే మరీ సీనియర్ అవుతుందని అనుకున్నారేమో, వద్దనుకున్నారట. ఆ తర్వాత జిగేల్ రాణి పేరు వినిపించింది. ఈ అమ్మడు టైము ఏమాత్రం బాలేదు, అందుకనే ఈ బ్యూటీని వద్దనుకున్నారేమో అనే ప్రచారం జరుగుతుంది. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ ని కిసిక్ బ్యూటీ శ్రీలీలతో చేయించాలని డిసైడ్ అయ్యారని టాక్. అయితే ఈ అమ్మడు ఏమాత్రం ఖాళీగా లేదు. అఖిల్ లెనిన్, రవితేజ మాస్ జాతర, బాలీవుడ్ లో సినిమాలు ఇలా బిజీగా ఉంది. అయితే Peddi రిలీజ్ కు చాలా టైం ఉంది కనుక డేట్స్ అడ్జస్ట్ చేసి చేస్తుందేమో చూడాలి.